హాయ్ అందరికీ, ఈరోజు అయితే నేను గోంగూర వట్టి తునకల కూర చేశాను అనమాట. వీటి కోసం ఫస్ట్ ఇవైతే వంట వండడానికి ఒక అర్ధగంట ముందే నానబెట్టుకొని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలి. ఇంకా తాలింపులోని తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ ముక్కలను కూడా వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని ఇవి ఎర్రగా వేగే వరకు కూడా వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని దాంట్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గర పడేంత వరకు కూడా మగ్గించుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకొని ఇలా మగ్గనివ్వాలి, కారం వాసన పోయేంత వరకు. ఇంకా కర్రీ అంతా మగ్గిన తర్వాత కొబ్బరి పొడి, గరం మసాలా, అలాగే ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని కారం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర ఎండు తునకల కూర రెడీ. దీన్ని వట్టి ముక్కలు అంటారు, ఎండు తునకలు అంటారు.